అందరికీ నమస్కారం. ఈరోజు మనం జరుపుకునే పండుగ నాగుల చవితి. ఇది చాలా పవిత్రమైన రోజు. నాగుల చవితి రోజున మనం నాగదేవుడిని, అంటే పాముల దేవుడిని పూజిస్తాం. నాగదేవుడు భూమి లోపల నీటిని కాపాడుతాడు, వర్షం రావడానికి సహాయం చేస్తాడు అని మన పెద్దలు చెబుతారు. మన పూర్వీకులు పాములను దేవతలుగా పూజించేవారు. మన పెద్దలు చెప్పిన ప్రకారం పాములు భూమిని, నీటిని, చెట్లను రక్షిస్తాయి. వారి పూజ ద్వారా మనం ప్రకృతిని ప్రేమించడం, జంతువులను కాపాడడం, వాతావరణ సమతుల్యం ఉంచడం నేర్చుకుంటాం. సాంప్రదాయం ప్రకారం నాగుల చవితి రోజున ఇలా చేస్తారు. ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రంగా తయారవుతారు. ప్రతి కుటుంబం పాలు తీసుకుని పాము పుట్ట దగ్గరికి వెళ్తారు. పాము పుట్టలో నెమ్మదిగా పాలను పోసి పూలు, చింతపండు వంటి వస్తువులు సమర్పించి ప్రార్థన చేస్తారు. ఈ పండుగ మనకు భక్తి, సహనం, ప్రేమ, ప్రకృతి పట్ల గౌరవం నేర్పిస్తుంది. ధన్యవాదాలు.